కషాయం వాడే పద్ధతి మరియు కాషాయం, కషాయం అండ్ కాషాయం. సో ఫస్ట్ ఈ కాషాయం గురించి మాట్లాడదాం. కాషాయం అంటే ఏంటి? సూర్యుడు పుట్టేటప్పుడు కానీ మునిగేటప్పుడు కానీ ఆ రెడ్ ఆరెంజ్ కలర్లో ఉంటాడే అట్ the horizon, దాన్నే కాషాయ రంగు అని చెప్తున్నాం. So what is the significance, దీనిది ఇంపార్టెన్స్ ఏంటి ఆ సన్ రైజ్ కానీ సన్సెట్ని చూసేది కానీ అంటే, ఫస్ట్ థింగ్, ఎప్పుడైతే మీరు ఆ రెడ్ టు ఆరెంజ్, ఇప్పుడు సన్ రైజ్ అయ్యే టైంలో సూర్యుడు ఫస్ట్ పుట్టినప్పుడు రెడ్ కలర్లో కనిపిస్తే నెక్స్ట్ 4-5 మినిట్స్లో ఆరెంజ్ కలర్గా మారి దాని తర్వాత ఇంకో 5 మినిట్స్ లోపల ఎల్లో కలర్కి మారుతాడు. సో ఆ ట్రాన్సిషన్ ఆఫ్ కలర్స్ని కంటి ద్వారా డైరెక్ట్ ఐస్తో చూసినప్పుడు మన కంటిలో ఉన్న రాడ్స్ అండ్ కోన్స్ అని పిలుస్తారు. These are the nerve endings in the retina. So ఈ రాడ్స్ అండ్ కోన్స్ యాక్టివేట్ అవుతాయి. అవి యాక్టివేట్ అయినప్పుడు బ్రెయిన్కి కొన్ని సిగ్నల్స్ పంపిస్తాయి. దేనివల్ల మన బ్రెయిన్లో హ్యాపీ హార్మోన్స్ అనేది సెక్రీట్ అవుతాయి. So they release chemicals in the brain which help to make you feel positive. ఆ ఎనర్జీ వచ్చేలాగా చేస్తాయి. బ్రెయిన్లో ఆ హ్యాపీ హార్మోన్స్ ఉంటే మీరు ఆలోచన చేసే విధానము బాగుంటుంది, స్ట్రెస్ కూడా తగ్గుతూ వస్తుంది. సో ఫస్ట్ థింగ్, డైరెక్ట్ కంటి సమస్యలకి కూడా మంచిది, ఎందుకంటే it activates the nerve endings in the eyes. So క్రమేణంగా మీరు రోజు ఈ అలవాటు చేస్తుంటే కంటి పవర్ కూడా తగ్గుతుంది. అలాగే బ్రెయిన్లో కూడా హ్యాపీ హార్మోన్స్ రిలీజ్ అయ్యే దానివల్ల మైండ్లో కూడా పాజిటివ్ ఎఫెక్ట్ ఉంటుంది. అండ్ ఆఫ్ కోర్స్ దాంతో పాటు as we all know, sun exposure నుంచి విటమిన్ డి సింథసిస్ మన దేహంలో అవుతుంది, which is as of now ప్రతి ఒక్కరికి డిఫిషియన్సీ ఉంది అనేలాంటి ఒక విటమిన్ అంటే అది vitamin D and vitamin B12. So ఈ విటమిన్ డి న్యాచురల్గా దేహంలో ఎక్కడి నుంచి వస్తుంది? ఎప్పుడు మీరు బాగా ఎండలో ఉంటారో, రోజు రెగ్యులర్గా ఎక్స్పోజ్ అవుతారో అప్పుడు మీ దేహంలోనే ఈ విటమిన్ డి సింథసిస్ అవుతుంది, just in your skin exposure to the sun. So మీరు చదివింటారు, చూసింటారు, కొన్ని చోట్ల మధ్యాహ్నం ఎండలోనే అవుతుంది అది అని చదివింటారు. That is not applicable for our Indian weather conditions. అంటే We are close to the equator, అంటే భూగోళాన్ని రెండు భాగం చేసే లైన్ దగ్గరికి ఉన్న దేశాల్లో ఎండ ప్రమాణం ఎక్కువ ఉన్న దానివల్ల మనకైతే అర్లీ మార్నింగ్ సూర్యుడు పుట్టే టైంలో మరియు సూర్యుడు మునిగే టైంలో ఎక్స్పోజర్ is more suitable. ఎందుకంటే ఆ టైంలో హార్ష్ ఉండదు సన్. మీరు మధ్యాహ్నం ఆ ఎండలో వెళ్తే హీట్ వల్ల అయ్యే సన్ స్ట్రోక్ అయ్యేది ఇవి కూడా ఛాన్సెస్ ఉంటాయి. ఈ రీసెర్చ్ అంతా చేసినది ఎక్కడో లండన్ లోనో న్యూయార్క్ లోనో అయితే అక్కడ వాళ్ళు ఈక్వేటర్ నుంచి దూరంగా ఉంటారు, అవి చలి ప్రదేశాలు, అక్కడ ఎండ వచ్చేది వేరే, మనకు వేరే. So we cannot base our habits based on those research which has been done in very different kinds of climatic conditions. ఆ లాటిట్యూడ్ లాంజిట్యూడ్ వేరే ఉంది వాళ్ళది, కండిషన్స్ వెదర్ది వేరే ఉంటాయి. సో మనకైతే ఈ కండిషన్స్కి సూటబుల్ ఏది? సన్ రైజ్ టైంలో, సన్సెట్ టైంలో 15-20 minutes of exposure on a day to day basis. మీకు బాగా ఎప్పుడు మీరు ఎక్స్పోజ్ అవుతారో విటమిన్ డి సింథసిస్ కూడా జరుగుతుంది. అదంతే కాకుండా హార్మోన్స్ని యాక్టివేట్ చేసేదానికి కూడా ఈ సన్ ఎక్స్పోజర్ చాలా ముఖ్యము. సో మా బాడీలో hormone system, which we'll discuss more in detail tomorrow, ఎలా ఉంటుంది? బ్రెయిన్ లోపల ఉన్న hypothalamus is the controlling gland. ఇది రిలీజ్ చేసే హార్మోన్ పిట్యూటరీ గ్లాండ్ పైన యాక్ట్ చేస్తుంది. ఇది రిలీజ్ చేసే హార్మోన్స్ దేహంలో ఉన్న అన్ని అంగాల పైన, other endocrine glands like pituitary release చేసేది TSH అనే హార్మోన్ థైరాయిడ్ గ్లాండ్ పైన యాక్ట్ చేస్తుంది. అలాగే it releases hormones which control the adrenal gland, the ovaries, the testis, అన్ని దానికి ఇది కంట్రోలింగ్ గ్లాండ్గా పనిచేస్తుంది. And in turn these will again give a feedback to the hypothalamus and pituitary to regulate how much hormone is being produced. So ఇవన్నీ ఒక cyclic reactions, positive and feedback negative, positive and negative feedback mechanism లో రెగ్యులేట్ అవుతున్న డెలికేట్ సైకిల్స్ ఉంటాయి. ఇవన్నిటికీ ఫస్ట్ స్విచ్ ఆన్ చేసే పాయింట్ ఏంటి?
ఈ కాషాయ రంగు రేడియేషన్స్ కి మీ బాడీ ఎప్పుడైతే ఎక్స్పోజ్ అవుతుందో ఆ డ్యూరేషన్ లో సూర్యుడు పుట్టే టైంలో ఉన్న ఫ్రీక్వెన్సీస్ ఏదున్నాయో మీ ఎంటైర్ హార్మోన్ సిస్టమ్ ని యాక్టివేట్ చేస్తుంది. సో ఇక్కడ స్విచ్ ఆన్ జరిగేది during the exposure to those frequencies, to those radiation. So సూర్య నమస్కారంలో ఎన్నో శ్లోకాలు కూడా ఉన్నాయి. అవి కూడా they have a meaning as to each frequency radiations the ఉన్నదాన్నే ఓం మిత్రాయ నమః, రవయ నమః ఈ రకంగా 12 చెప్పి సూర్య నమస్కారాలు చేసే అలవాటు కూడా ఉంది. సో మీరు not necessary సూర్య నమస్కారాలే చేయాలని కాదు, ఆ సమయంలో సూర్యుని చూసేది, ఆ కిరణాలు మా బాడీ పైన పడేది చేస్తే చాలు, ఇంకా మంచిది. మీరు ఆ టైంలో దాంట్లోనే ఎండలో వాక్ చేసినా మంచిదే, సూర్య నమస్కారాలు చేసినా మంచిదే, ఏం కాలేదంటే ఊరికే కూర్చున్నా మంచిదే. మీకు ఎన్నో రకాలుగా ఈ బెనిఫిట్స్ దొరుకుతాయి. సో ఏంటి బెనిఫిట్స్? కంటి సమస్యలకి మంచిది, బ్రెయిన్లో రిలీజ్ అయ్యే ఎంజైమ్స్ వల్ల మనకు కూల్ కామ్ ఎఫెక్ట్ ఉంటుంది బాడీలో, అలాగే హార్మోన్స్ యాక్టివేట్ అవుతాయి, అలాగే విటమిన్ డి సింథసిస్ కూడా జరుగుతుంది. సో ఇవన్నీ ఒకే టైంలో జరుగుతుంది if we expose ourselves for 15-20 minutes. Sunrise would be the best time to do it. కాలేదంటే sunset time is also okay. Sunrise ఎందుకు మంచిది సన్సెట్ కంటే అంటే same process happens in the opposite order. Sunset టైంలో ఫస్ట్ ఎల్లో కలర్ ఉన్న సన్ ఆరెంజ్ గా మారి ఆరెంజ్ నుంచి రెడ్ కలర్ గా మారుతుంది. బట్ యూజువలీ ఎస్పెషలీ హైదరాబాద్, బెంగళూరు ఇలాంటి సిటీస్ లో పొల్యూషన్ లెవెల్ ఎంత ఉంటుందంటే that pollution doesn't allow the sun's rays to reach us properly during the evening time. Mornings అయితే నైట్ మొత్తం పొల్యూషన్ తక్కువ అయిన దానివల్ల the frequencies are much better reaching us during the early morning time. So ఆ కారణానికి sunrise is always more preferable. రెండు చేస్తే ఇంకా మంచిది, కాలేదంటే అట్లీస్ట్ సన్సెట్ అయినా ఒక రెగ్యులర్ మీ యూజువల్ రొటీన్లో include viewing the sunrise and sunset. You will see a lot of difference in your body. Especially cancer patients కి ఇది లేకుండా బాగా కాదు అని చెప్తారు నాన్నగారు. And we have seen so many people అన్ని చేస్తుంటారు, కానీ ఇది ఎప్పుడు చేస్తారో ఆ sudden difference in your body you will start feeling. ఆ పాజిటివ్ ఎనర్జీ దేహంలో వస్తుంది. Just my recent experience, America వెళ్ళినప్పుడు అందరూ ఏమన్నారు, జెట్ లాగ్ బాగా వస్తుంది మీకు, 2 డేస్ ఎక్స్ట్రా పెట్టుకోండి వచ్చేటప్పుడు, వెళ్ళేటప్పుడు పనులు పెట్టుకోకుండా 2 ఫ్రీ డేస్ ఉంచుకోండి, so that you can adjust to jet lag అని. So we reached somewhere around 6 o'clock in the evening. Land అయినప్పుడు immediately we went, had dinner, fresh up, బాగా నిద్రపోయాం. We didn't have any problem sleeping, that was not an issue. But next day పొద్దున కష్టపడైనా సరే అని అలారం పెట్టుకొని లేచి వెళ్ళి బయట సన్ రైజ్ టైంలో, సన్ రైజ్ డైరెక్ట్ చూసేదానికి దొరకలేదు మేమున్న స్థలాన్ని నుంచి, బట్ ఆ ఎర్లీ మార్నింగ్ సన్లైట్ మా కంటికి బాడీకి పడేలాగా చూసుకుంటే within one day our entire circadian rhythm అంటారు, అంటే మీ బాడీది డే నైట్ సైకిల్స్ ఆటోమేటిక్లీ కరెక్ట్గా అడ్జస్ట్ అయిపోతాయి, ఏమీ కష్టం కాలేదు. Next when we came back అన్నారు అందరూ చూసి, ఓ మీకు ఇక్కడ కావట్లేదా, వెనక్కి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా బాగా వస్తుంది జెట్ లాగ్ అని చెప్పారు. వెనక్కి వచ్చినప్పుడు అక్కడ ఉన్నప్పుడు అట్లీస్ట్ 1.5 డే వరకు కొంచెం ఓకే కష్టపడాలి, నిద్రపోకూడదు అని కాన్షియస్ గా చేయాల్సి వచ్చింది. ఇక్కడ వచ్చిన automatic next day get up, see the sunrise, back to daily routine, clinic, all 8 hours working అన్ని just got set right into the body. So that happens if you follow the sun's pattern ని మీ బాడీ ఫాలో చేయాలంటే సన్ రైజ్ సన్సెట్ చూసినప్పుడు వెంటనే your body understands very well what it has to do. The entire body cycles get set in the correct manner. ఇప్పుడు ఏం చేస్తున్నాము, అంతా ఆపోజిట్ గా చేస్తున్నాం. లైట్స్ ఉన్నాయి మా దగ్గర, మేము డెవలప్డ్ కంట్రీ అని లైట్స్ వేసుకునేది, రాత్రంతా పార్టీ చేసేది, ఇది చేసేది, అది చేసేది, టీవీ చూసేది, పొద్దున లేటుగా లేచేది. సూర్యోదయం ఎప్పుడైందని అసలు నో ఐడియా. హాలిడే ఉంటే 9 o'clock, 10 o'clock direct breakfast లేదు, లంచ్ తినే టైంకే లేస్తున్నారు. So very against the natural systems అగేన్స్ట్గా చేసినప్పుడు అనారోగ్యానికి అది దారి చేసిస్తుంది. So we need to be as close to nature as possible, అప్పుడు ఆరోగ్యంగా ఉండొచ్చు. We are not nocturnal. Human beings were not meant to be nocturnal. So
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.